అందరికీ నమస్కారం. తెలుగులో ఒక సామెత ఉందండి, దున్నపోతు ఈనింది అంటే దూడను గాటి కట్టేయమని చెప్పాడంట ఒక ప్రబుద్ధుడు గతంలో. అదొక సామెత. అంటే అరే దున్నపోతు ఎక్కడైనా ఈనుతుందరా అని అడగాల్సింది పోయి వాడెవడో పిచ్చోడు చెప్తే దున్నపోతు ఈనిందని ఈ ఎర్రోడు పోయి గాటి కట్టేయమని చెప్తాడంట. అలానే ఉందండి. ఆర్తనాదాల మూర్తి ఏదో మొత్తుకుంటే దానిని నెత్తికెత్తుకొని చంద్రబాబు నాయుడు మాట్లాడడం ఇంకా దేనికి సంకేతం ఉంది? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా మాట్లాడొచ్చా? ముందుగా ఆర్తనాదాల మూర్తి ఏమన్నాడో నేను దాన్ని డీకోడ్ చేస్తాను. తర్వాత చంద్రబాబు దాన్ని ఎలా నెత్తికెత్తుకున్నాడు కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అదేనండి, హార్పిక్కో లేకపోతే టాయిలెట్ లిక్విడో కెమికల్సో కలిసాయని చెప్పేసి ఎలా డ్రామా ఆడారో క్లియర్గా చెప్తాను. దయచేసి ఇటువంటి వీడియోలు ఒక 10 మందికి షేర్ చేయండి, వాళ్ళకు వాస్తవాలు తెలుస్తాయి. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారన్న విషయాలు కూడా మనకు తెలుస్తాయి.
వాళ్ళు తయారు చేసిన కెమికల్స్లో మీకు నచ్చినా నచ్చకపోయినా వినండి, టాయిలెట్లు క్లీన్ చేసే కెమికల్ కలిపారు.
కలిపారు.
ఎస్ ఎస్, మీరు హార్పిక్ లాంటివి వాడతారు కదా, టాయిలెట్లు క్లీన్ చేస్తారు కదా, టాయిలెట్లు క్లీన్ చేయడానికి వాడే లబ్సా యాసిడ్ స్లర్రీ 8,900 కేజీలు వాడారు. నేను సిట్ రిపోర్ట్ చదువుతున్నా.
ఆర్తనాదాల మూర్తి, నిన్ను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, నువ్వు మనిషి అయి జన్మెత్తేవా దున్నపోతే జన్మెత్తేవా? ఒక్కసారి నువ్వే సమాధానం చెప్పు. మూర్తిని అడుగుతున్నా, ఓపెన్ ఛాలెంజ్. నేను నీ ఛానల్లో వచ్చి డిబేట్లో కూర్చుంటాను. నేను కూడా సిట్ రిపోర్ట్ తీసుకొని వస్తాను. నా దగ్గర సిట్ రిపోర్ట్ ఉందండి, పేజ్ నెంబర్ 60, పేజ్ నెంబర్ 60 SIT report. ఎక్కడ ఆ యాసిడ్ స్లర్రీ లబ్జా ఆ పదార్థాన్ని వాళ్ళు వాడారని, అంటే ఏది లడ్డూ తయారీలో వాడారని ఎక్కడ చెప్పారు? ఇదే సిట్ రిపోర్ట్ అండి, ఇదే సిట్ రిపోర్ట్. ఎక్కడ వాడారని చెప్పారు? ఆర్తనాదాల మూర్తిని అడుగుతున్నా, ఎక్కడ వాడారు అని చెప్పారు? ఇదే కదా రిపోర్టు. 8,900 కేజీలు అన్నాడు కదండి, ఇదిగోండి 8,900 కేజీలు. చదువుతాను చూడండి. Aristo Chemicals has supplied lactic acid LABSA acid slurry totalling 8,900 kgs to MS Harsh Fresh Dairy Products Private Limited, Bhole Baba Organic Dairy Milk Private Limited during the above mentioned period. March 2022 నుంచి మే 2024 వరకు వాళ్ళు యాసిడ్ స్లర్రీ LABSA లబ్సా అంటే, LABSA అంటే దాని గురించి కూడా నేను చెప్తాను చూడండి. Linear alkyl benzene sulphonic acid, linear alkyl benzene sulphonic acid, దాని గురించి ఒక్క నిమిషంలో మాట్లాడతాను. సో ఇప్పుడు బుద్ధి లేని, సిగ్గు లేని, జ్ఞానం లేని, మనిషి జన్మ ఎత్తని మూర్తి కలిపేశారు. ఎక్కడ కూడా అండి సిట్ రిపోర్ట్లో 2 సిట్ రిపోర్ట్లు ఉన్నాయి, రెండిట్లో కూడా ఎక్కడ కలిపారు అని చెప్పేసి లేదు, అసలు కలిపే ఆస్కారం లేదు. దాని గురించి నేను చెప్తాను, దయచేసి 10 మందికి షేర్ చేయండి. సో దాన్ని పట్టుకొని చంద్రబాబు గారు, వంగలపూడి అనిత గారు ఏం మాట్లాడతారో ఒకసారి వినండి.
మామూలు కెమికల్స్ తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది.
పేపర్లో ఏ పేపర్లో?
ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి.
అరే మేము నిరూపించాను, పేపర్లో చూసిన అంటాడు సీఎం. పేపర్లో చూసి చెప్తారండి ఏదన్నా? అరే మీకు ఒక రీసెర్చ్ రిపోర్ట్, ఒక ల్యాబ్ రిపోర్ట్, ఏ ల్యాబ్ రిపోర్ట్లో బాత్రూమ్ కెమికల్స్ కలిసినాయి?
బాత్రూమ్ క్లీనర్స్కి ఉపయోగించే ఒక కెమికల్ని దేవదేవుడికి పెట్టే ప్రసాదంలో కలిపి అలాంటి దాన్ని కూడా తీసుకొచ్చి ప్రజలకు అప్పచెప్పి వాళ్ళు అంటే వాళ్ళ మనోభావాలతోనే కాకుండా వాళ్ళ ఆరోగ్యాలతో కూడా ఆడుకున్నారంటే నిజంగా క్షమించాలా అని అడుగుతున్నాను.
ప్రజలకి
బాత్రూమ్ కెమికల్స్ నువ్వు నెయ్యిలో కలిపి లడ్డు చేస్తే మనిషి అవడా? ఇప్పుడు మనం ఫినాయిల్ తాగి సీరియస్ అయ్యి హాస్పిటల్కి పోతుంటారు, మనం వింటుంటాం బాత్రూంలో ఫినాయిల్ తాగింది భర్తతో కొట్లాడి, ఇలాంటివి ఆత్మహత్య ప్రయత్నంలో భాగంగా బాత్రూంలో యాసిడ్ తాగారు, ఇవన్నీ మనం వింటుంటాం కదా.
కనీసం ఒక్కరికైనా ఆరోగ్యం దెబ్బతింటుంది.
ఎవరికైనా మరి అట్లా జరగాలి కదా. ఆశ్చర్యం. ఇప్పుడు ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని హోమ్ మినిస్టర్ అంటున్నాడు. ఎక్కడ ఎన్ని కేసులు నమోదైనాయి? తిరుమల లడ్డు తిని ఆరోగ్యం దెబ్బతిన్న కేసులు ఎన్ని జరిగాయి? హోమ్ మినిస్టర్ చెప్పాలి కదా. ఆరోగ్యం కూడా దెబ్బతిన్నదని చెప్తున్నారు కదా హోమ్ మినిస్టర్.
చెప్పాను కదండి, వినేవాడు ఉంటే ఈగ విమానం తోలిందని చెప్తాడు చంద్రబాబు. అక్కడితో ఆగిపోయినా పర్లేదు, ఆ ఈగకు ట్రైనింగ్ ఇచ్చింది కూడా నేనే. What I'm saying, what are you talking, I'm asking the straight question అంటాడు. ఇప్పుడు ఆ లబ్సా ఎందుకు వాడతారో, లబ్సా ఏ విధంగా ఇండస్ట్రీస్లో ఉపయోగపడుతుందో కూడా నేను క్లియర్గా చెప్తాను. దయచేసి 10 మందికి మీరు ఇది షేర్ చేయండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు 8,900 కేజీలు కొనుగోలు చేశారు అంటే that doesn't mean వాళ్ళు వాడారు అని. ఇప్పుడు వాళ్ళని వెనకేసుకొస్తున్నారా అంటే ఎవరిని వెనకేసుకొని ముందేసుకొని రావాల్సిన అవసరం మాకు లేదు. బోలేబాబా డైరీ కాదు, లేకపోతే ఏఆర్ డైరీ కాదు, వైష్ణవి డైరీ కాదు, తప్పు చేస్తే ఎవరైనా శిక్షించాలి, వాళ్ళతో మాకేం సంబంధం లేదు. కానీ ఇక్కడ అబద్ధాలని ఎలా వండి వారుస్తున్నారు చూడండి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి న్యూస్ పేపర్లో ఏదో ఎవరో చెప్తే, న్యూస్ పేపర్ కూడా కాదు మూర్తి చెప్తే దాన్ని ఇప్పుడు ఓ ప్రజల్లో ఇప్పుడు ఏంటంటే మీరు టాయిలెట్ లిక్విడ్ తాగారహో అంటే మనం బాధపడాలన్నా. ఇప్పుడు ఆ లబ్సా గురించి కూడా చెప్తాను, ఒక్కసారి వినండి, 10 మందికి షేర్ చేయండి. Linear alkyl benzene sulfonic acid is a primary biodegradable anionic surfactant used extensively in household and industrial cleaning products. Household మరియు ఇండస్ట్రీలో క్లీన్ చేయడానికి దాన్ని వాడతారు, including laundry powders, liquids and dish washing detergent. So laundry పౌడర్లలో వాడతారు, లిక్విడ్స్లో వాడతారు, డిష్ వాషింగ్ డిటర్జెంట్స్లో కూడా వాడతారు. It acts as, ఏం పని చేస్తుంది ఆ లబ్సా అంటే, it acts as powerful foaming agent, emulsifier and degreaser. బాగా నురుగు వస్తుంది, పైన ఏదైనా గ్రీస్ అంటుకుంటే, అంటే ఏది నూనె పదార్థాలు లాంటివి, అవి మన మెషినరీకి అవి అంటుకుంటే ఆ గ్రీస్ని, ఆ నెయ్యి లాంటి ఆ టెక్స్చర్ ఉంటుంది కదా, వాటిని తీయడానికి ఈ లబ్సాను ఇండస్ట్రీస్లో, హౌస్ హోల్డ్స్లో వాడతారు. Beyond detergents, it is used in textile, pesticide and emulsion polymerization industries. So అందులో ఇక్కడ నేను మార్క్ చేసి చదువుతాను చూడండి. ఇండస్ట్రియల్ అప్లికేషన్స్, ఇండస్ట్రీలో ఎలా వాడతారంటే, it is widely used in industrial cleaners for degreasing machinery and equipment. So ఇప్పుడు నెయ్యి తయారు చేసే ఎక్విప్మెంట్ ఉంటుంది కదండి, మెషినరీ ఉంటుంది కదండి. నెయ్యి తయారు చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ తయారు చేసేటప్పుడు వాళ్ళు క్లీన్ చేయాలి కదా, మెషిన్ అలాగే పెట్టుకోరు కదా. వాళ్ళకి ఏదో ప్రోటోకాల్ ఉంటుంది, రోజుకు ఒకసారి క్లీన్ చేయాలన్నా, 2 రోజులకు ఒకసారి చేయాలన్నా, 3 రోజులకు ఒకసారి చేయాలన్నా అని. సో అలా క్లీన్ చేసేదానికి ఈ లబ్సాను వాడతారు. 8,900 కేజీలు కూడా వాళ్ళు లబ్సాను ఎందుకు కొన్నారంటే వాళ్ళ మెషినరీస్ని క్లీన్ చేయడానికి. ఇక్కడ క్లియర్గా చెప్తున్నారండి, డీగ్రీజింగ్. డీగ్రీజింగ్ అంటే గ్రీసు తొలగించడానికి. ఇప్పుడు ఆయిల్ ఎంత మరకవుతుంది, మనము ఇంట్లో కూడా మనము నెయ్యితో ఏదైనా చేసినా లేకపోతే ప్లేట్లో నెయ్యి వేసుకున్నా అదంతా గ్రీసీగా తయారవుతుంది. సో మనం కూడా ఒక వాషింగ్ లిక్విడో లేకపోతే ఏమైనా యూజ్ చేసి, ఒక సోపు యూజ్ చేసి దాన్ని క్లీన్ చేస్తాం. లేకపోతే ఆ గ్రీజ్ అంతా అట్లే ఉంటుంది. జస్ట్ వాటర్ కింద క్లీన్ చేస్తే ఆ గ్రీజీనెస్ పోదు. సో దానికి వాడతారండి LABSA, linear alkyl benzene sulphonic acid. So మన ఆర్తనాదాల మూర్తి అతి తెలివితేటలతో పేజ్ నెంబర్ 60లో 89 కాదు కాదు 8,900 కేజీల లబ్సా యాసిడ్ స్లర్రీని కొనుగోలు చేశారు. అంటే కొనుగోలు చేసింది లడ్డులో కలపడానికి అని చెప్పేసి మన మూర్తి చెప్పాడు. ఇప్పుడు మనము షాప్కి వెళ్తాం, ఎవరైనా షాప్కి వెళ్తారు అంటే పక్కోడి ఇంట్లోకి వెళ్ళి పక్కోడి ప్లేట్లో తినేవాడు తప్ప మిగతా ఎవరైనా కానీ ఇంటి పట్టున ఉండి ఇంటి పనులు చేసుకునే వాళ్ళు, లేకపోతే సంసారాలు ఉండి కుటుంబాలు ఉండి ఉన్నవాళ్ళు, నేను అనేది హోటల్లో పోయి తింటా లేకపోతే నేను లాండ్రీకి బట్టలు వేస్తా అనేవాళ్ళు కాకుండా సంసారపక్షంగా ఉండేవాళ్ళు ఎవరైనా కానీ షాపులకు వెళ్తారు, సూపర్ మార్కెట్కి వెళ్తారు. సగటు వ్యక్తి, సగటు ఒక భారతీయుడు వెళ్ళినప్పుడు చెప్తున్నా అండి, వాళ్ళు ఏమేమి షాపింగ్ చేస్తారు? కూరగాయలు చేస్తారు, ల్యామ్ చికెన్ అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు అది కూడా షాపింగ్ చేస్తారు, లేదు ఫిష్ ఇష్టం ఉన్నోడు ఫిష్ షాపింగ్ చేస్తారు. వాటితో ఇంటికి రాము కదండి. ఇప్పుడు టాయిలెటరీస్ ఉంటాయి, సోపు లేకపోతే షాంపూ, ఇలా అవి కూడా పర్చేస్ చేస్తాం. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో టాయిలెట్ రోల్స్ కూడా యూజ్ చేస్తారు. అలాగే సర్ఫేస్ క్లీన్ చేసే లిక్విడ్స్ని కూడా కొంటాం. ఇప్పుడు వర్క్ టాప్ క్లీన్ చేయాలనుకోండి, సపోజ్ కిచెన్ క్లీన్ చేయాలనుకోండి, కిచెన్ క్లీన్ చేసే ఒక డిఫరెంట్ లిక్విడ్ ఉంటుంది, టాయిలెట్ క్లీన్ చేసేదానికి ఒక డిఫరెంట్ లిక్విడ్ ఉంటుంది, వెజల్స్ క్లీన్ చేసేదానికి ఒక డిఫరెంట్ లిక్విడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా కొంటాం, అవి కొంటాం. ఇంకా లేకపోతే మన ఇంట్లో కుక్కలు అవి ఉంటే కుక్కకు కూడా ఫుడ్ కొంటాం. ఇవన్నీ చేస్తాం. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత లిస్టు చూపించి ఇగో ఫలానా ఇవన్నీ కొన్నాము అంటే ఎవడైనా కానీ నీ దగ్గరకు వచ్చి ఏంది నువ్వు హార్పిక్ కొన్నావా, అయ్యో హార్పిక్ తాగుతాడంట మూర్తి, హార్పిక్ తాగుతాడంట చంద్రబాబు నాయుడు, హార్పిక్ తాగుతాడంట అంటే ఎంత కామెడీగా ఉంటుందండి, ఎంత కామెడీగా ఉంటుంది. పేజీ నెంబర్ 60లో కేవలం 8,900 కేజీలు కొన్నారని సిట్ రిపోర్ట్లు ఉంది కానీ దాన్ని కలిపారు అనేది లేదండి. పైగా పోనీ చంద్రబాబు ప్రకారం ఆర్తనాదాల మూర్తి ప్రకారం కలిపారు అనుకుందాం, ఏ విధంగా ఉపయోగపడుతుందండి టాయిలెట్ క్లీనరు? ఏ విధంగా ఉపయోగపడుతుంది లడ్డూలు? నురగ బాగా వస్తుందంట. ఇప్పుడు లడ్డు మెరిసిపోతూ కనపడాలంటే, నురగ రావాలంటే పోనీ లడ్డులో వాడతారు. ఏ విధంగా వాడతారు లడ్డులో? ఏ విధంగా వాడతారు? ఇంకొక విషయం కూడా చూడండి, నేను ఇక్కడ చెప్తాను. ఒక కేజీ ఇండియాలో లబ్సా ఎంత అవుతుందంటే 95 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉంటుందంటండి. ఏది లబ్సా. ఇప్పుడు 300 రూపాయలు నీకు నెయ్యి తయారు చేయడానికి అంటే సప్లై చేయడానికి 150 రూపాయల లబ్సా యూజ్ చేశాడు అనుకోండి, దానివల్ల తయారు చేసేవాడికి వచ్చే లాభం ఏందండి? పైగా ఆ లబ్సా తింటే ఎవరైనా చచ్చిపోతారు. చచ్చిపోయారు అనుకోండి, అక్కడే ఎవరు పిలిగ్రిమ్స్ భక్తులు వాంతులు చేసుకొని చచ్చిపోయారు అనుకోండి లడ్డు తిన్న వెంటనే, వీళ్ళకి మళ్ళీ వీళ్ళకి టెండర్ వస్తుందా? చెప్తున్నా, ఈ కంపెనీలకు టెండర్ వస్తుందా? ఒకటి 150 రూపాయలు కేవలం ముడి పదార్థానికి 150 రూపాయలతో కొంటే లబ్సాని కొనేసి ఇంక మళ్ళీ ఉత్త లబ్సాతో కాదు కదా, వాడికి ఎంత కాస్ట్ అవుతుంది? వాడు సప్లై చేసేదానికంటే వాడి కాస్ట్ ఎక్కువ అవుతుంది లబ్సా వాడితే. కానీ లబ్సా వాడారు, అది నమ్మాలా? ఇప్పుడు చంద్రబాబు చెప్పేది ఒకటే అండి, లబ్సా వాడారు వాడారు వాడారు, నమ్మాలా అంతే. నమ్మాలా? నమ్మలేదనుకోండి, నమ్మించేంత వరకు మా దగ్గర మీడియా ఉంది, మా దగ్గర కూలోళ్ళు ఉన్నారు, డబ్బులు ఇస్తే సంకనాకి ఏదైనా మాట్లాడతారు, వాళ్ళ చేత మాట్లాడిస్తాం. మీరు నమ్మాలి, లబ్సా వాడారు, లడ్డూళ్ళు లబ్సాతోనే చేశారు, మీరు ఏడ్చండి. కానీ ఒకటి డౌట్ అండి, తిన్న వాళ్ళంతా బతికుండాలి కదండి. లబ్సా వాడి ఆ లబ్సాను తిన్నవాళ్ళు బతికుండాలి కదా చంద్రబాబు మాటలు వినడానికి. లబ్సా తింటే పోతారు ఎవరైనా, ఎవరు బతికుండ్రు. ఎక్కడైనా కానీ లడ్డు తిని మేము ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అయినామని ఒక కేసు ఉందండి గత 5 ఏళ్లలో.
మా అమ్మ చెప్పింది నాణ్యత లేదు అని చెప్పేసి అదే ట్వీట్ని 100 మంది రిపీట్ కొడతారు. అంతకు తప్పితే ఎక్కడ కూడా లడ్డూ తిని అనారోగ్యం పాలయ్యారని ఒక కేసు కూడా రిజిస్టర్ కాలేదండి. ఇప్పుడు ఇంకా కొత్తగా అవి కూడా పుట్టిస్తారు. మళ్ళీ దానికి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి చూశారండి, 10,000 మంది అప్పుడు ఆసుపత్రి పాలయ్యారని ఇంకా నమ్మిస్తారు. మీరు నమ్మేంత వరకు వాళ్ళు కొడతానే ఉంటారు. ఇంకా అదే చంద్రబాబు నైజం, గుర్తుపెట్టుకోండి.